ప్లేట్లు తెస్తారు. కొత్త సమస్య. మనం ఏదన్నా బండలు ఏదన్నా మన పేరు మీద మనము శంకుస్థాపన చేసినట్టు ఉంటాయి కదా, అన్నిటికీ కల్పిస్తారు లేదా పగలగొడతారు. నేనేం చెప్తున్నా అంటే నాయన, మీరు ఈ పేపర్లు కనిపించే అంత సమయం మంచి పనుల మీద పెడితే కొద్దిగా మంచి పేరన్నా తెచ్చుకుంటారు. నువ్వు ఎన్ని పేపర్లు కనిపించినా వానకు ఆ పేపర్ మళ్ళీ పోతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీరు ప్రజల గుండెల్లో మీరు బండలు పగలగొట్టచ్చు కానీ ప్రజల గుండెల్లో మన పేరు తీయగలుగుతారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరికి నేర్పిస్తారా? ఈరోజు వాల్మీకి భవనం ఎందుకు పూర్తి చేయలేదు? బలిజ భవనం అద్భుతమైన సైట్ ఇచ్చి మూడు కోట్ల రూపాయలు ఇస్తే ఇంతవరకు బలిజోళ్ళకు కట్టించిన భవనం ఎందుకు మీరు పూర్తి చేయలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఒక ప్రణాళిక ఏం జరగకూడదు, మనం ప్రణాళిక ఏం జరగాలని, వీళ్ళు మాత్రం ప్రణాళిక ఏం జరగకూడదని ఏం చేస్తున్నారంటే రోజు ఏం తెలుసునా, రిబ్బన్ కటింగ్. ఏమిటికి రిబ్బన్ కటింగ్ తెలుసునా ప్రభాకర్? మీరు పంచాయతీ తెలుసు కదా, కాంట్రాక్టర్. ఎస్సీ ప్లాన్లో మున్సిపల్ ఫండ్స్, పంచాయతీ ఫండ్స్, అది మనకేం సంబంధం? అది సర్పంచ్కి వస్తాయి. నువ్వేమైనా తెచ్చినావా? మీరేమైనా తెచ్చినారా? ఇది మనకు మాత్రమే వచ్చింది, భారతదేశం అంతా వచ్చింది. భారతదేశం అంతా ప్రతి సర్పంచ్కి వచ్చే ఐదు లక్షలు పది లక్షల పని చివరకు లక్ష రూపాయల పని కూడా టెంకాయ కొట్టేదానికి పోతున్నారు. ఇంకా చూడు ఎట్లుందో వీళ్ళ పరిస్థితి. అసలు ఇంకా ఇంకా విచిత్రం నీకు తెలుసునా అక్బర్ భాయ్, పోయినసారి ఇదే సంక్రాంతి టైము లేదు, ఇదే సంక్రాంతి టైము అందరం కలిసి స్నేహితులు అందరం కలిసి ఏదో కూర్చున్నాం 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 కృష్ణమూర్తి సినిమాకు పోదాము, ఏదో సంక్రాంతి పిలుస్తుంది అని చెప్పి సినిమాకు పోయాం. ఒక నలభై యాభై మంది పోయినాం. ఇరవై పోదామంటే నలభై యాభై అయినారు. పోతే సినిమాకు పోతేనే వాళ్ళకి టెన్షన్ అంట, ఎందుకు పోయినారు సినిమాకు? ఎందుకు పోతారు సినిమాకు? చూడలేకపోతారు. కృష్ణమూర్తి నిజం ఇది. ఎందుకు పోతారంటే చూడలేక పోయినారు. చూడలేకపోయినాక మేము మూడు గంటల సేపు నాకు తర్వాత బయటకు వచ్చినాక నవ్వుకుంటూ చెప్తున్నారు అక్కడోళ్ళే, అన్న నువ్వేమో మూడు గంటల సినిమా చూసి ఈడ చూస్తే మూడు గంటల టెన్షన్, మేము సినిమా చూస్తే వాళ్ళకెందుకు టెన్షన్ అంటే నెక్స్ట్ ఎవరికి వాళ్ళకి తెలిసే కదా ఉంది. ఇంతకుముందు ఎవరు రామచంద్ర రెడ్డి చెప్పినట్టు రాంగోపాల్ రెడ్డి చెప్పినట్లు పోలీసు వాళ్ళకి ఫోను, ఏం తెలిసినా ఎట్లా పోతారు వాళ్ళు సినిమాకి అంటే, పోలీసు వాళ్ళు సినిమాకి ఎట్లా పోతారంటే సినిమాకి సినిమాకి పోయినారు. ఎట్లా పోతారంటే ఒకడు నడుచుకుంటూ పోతాడు, ఒకడు మోటార్ సైకిల్ పోతాడు, ఒకడు కార్లో పోతాడు. ఎట్లా పోతారు? ఎట్లా ఇచ్చినారు టికెట్లు అంట. టికెట్లు అంటే కొనుక్కున్నా, మాకెవడు ఫ్రీలే. చివరకు ఎన్ని రకాల విచిత్రమైన ఆలోచనలు, ఎంత వికృతమైన ఆలోచనలు. ఏదేమైనా ఒకటైతే మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, ఇంతకుముందు అందరు చెప్పినట్లుగా కార్యకర్తలు మన పార్టీకి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్, ఎందుకంటే ఇది కష్టాల్లో పుట్టిన పార్టీ. ఇంతవరకు కాలం చూసుకుంటే కన్నా కష్టకాలం ఎక్కువ ఉంది, కష్టాల్లో పుట్టిన పార్టీ కాబట్టి మీ ధైర్యానికి జోహార్లు తెలియజేస్తా ఉన్నా. రాబోయే కాలంలో రాబోయే కాలంలో మన పరిపాలన, మన పార్టీ సిద్ధాంతం కార్యకర్తల బేస్ మీద నడవబోతా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
విచిత్రం ఏమంటే మీరు బాగా గమనించనే బాగా గమని, వాళ్ళు గెలిచి ఏడుస్తూ ఉన్నారు, మనం ఓడిపోయి నవ్వుతున్నామని చెప్పి నేను తెలియజేస్తాను. ఏ రోజైనా కూడా ఏ రోజైనా కూడా వాళ్ళు ఈ రోజు ఏం చేస్తా ఉన్నారో, ఒక లడ్డు మనకు వస్తే రెండు లడ్డు రేపు రాబోతున్నాయని చెప్పి చెప్తాను. నువ్వు ఇంత ఉప్పు కారం వేస్తే ఒక డబ్బా ఉప్పు కారం మీద వస్తాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇంతవరకు ఇంతవరకు పోయిన ఐదు సంవత్సరాలు ప్రతిరోజు ఇక్కడ రోడ్డు, ఇక్కడ నీళ్లు, ఇక్కడ చెరువు, ఇక్కడ బడి. రాబోయే ఐదు సంవత్సరాలు మాత్రం మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే శ్రద్ధ మనుషుల మీద ఉండబోతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మంచి చేసిన వానికి మంచి, హత్య చేసిన వానికి మాత్రము అప్పుడు గమనించుకుంటాడని చెప్పి తెలియజేస్తూ మరొకసారి కూడా ఈ రోజు వచ్చిన మన కార్యకర్తలందరికీ కూడా, కమిటీ మెంబర్లందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చేస్తూ తెలియజేస్తా ఉన్నా. జై హింద్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సమావేశానికి వచ్చినటువంటి సభాధ్యక్షులు శ్రీరాములు గారు, పెద్దలు, గౌరవనీయులు, అదేవిధంగా నంద్యాల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ రాంభూపాల్ రెడ్డి గారు, సోదరులు, మనందరికీ కూడా నేను మీకు ఎంత అలవాటో అంత అలవాటు ఉన్న మన జిల్లా పరిషత్ చైర్మన్ పాపిరెడ్డి గారు, అదేవిధంగా మన అబ్జర్వర్ సుధాకర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న వివిధ అంటే ముఖ్యంగా స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ రాజేష్ గారు, అదేవిధంగా స్థానిక వైస్ చైర్పర్సన్ జాకీర్ గారు, స్థానిక కౌన్సిలర్లందరూ కూడా పేరు పేరున, ప్యాపిలి, డోను మరియు బేతంచెర్ల మండలాల జిల్లా పరిషత్ మెంబర్లు, అదేవిధంగా ఎంపీపీలు, అదేవిధంగా ఎంపీటీసీలు, అదేవిధంగా గ్రామ సర్పంచులు, వార్డు మెంబర్లు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరున, మరి ఈరోజు ముఖ్యంగా ఈ సభకు వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలోనే ఏర్పాటైనటువంటి కమిటీ సభ్యులు, పాత్రికేయులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్యలోనే కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెట్టినాడు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. పెట్టి ఏమని చెప్పినాడు తెలిసిన? ముద్దుగా ఏం చెప్పినాడు తెలిసిన? సూపర్ సిక్స్ చేసేసినాం కదా అన్నాడు. చేసినాడా? కలెక్టర్లు మొత్తం నోరు తెరుచుకొని చూస్తున్నారు, ఏమి ఇంత ఈయన మనల్ని టెస్టింగ్ చేస్తున్నాడా, మనం ఏమన్నా తప్పు వింటున్నామా, లేదా ఏమన్నా మనల్ని ఏమన్నా ఒక భ్రమలేక పంపిస్తున్నాడా? చాలా కాన్ఫిడెంట్గా చెప్పినాడు, ఇక సూపర్ సిక్స్ చేసేసాము, ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఉన్నారా?
ఒక సిలిండరా ఎన్ని ఇచ్చినాయి? అర్ధ సిలిండరా ఎంతమ్మా? ఆడవాళ్ళు చెప్పాలి, ఎన్ని వచ్చినాయమ్మా సిలిండర్లు? అన్ని ఒకటే ఒకటే చేసినాడు అంటున్నాడు. బస్సులు బస్సులు తెరిచినాడు. మళ్ళీ ఎన్ని బస్సులు బాగానే ఉన్నాయమ్మా బస్సులు? నేను వినడం మాత్రము పట్టడంలో అసలు చాలడంలో బస్సులు తగ్గించినారు అని. అంతేనమ్మా? ఆడవాళ్ళందరికీ ఆయన వచ్చినాడు చూడు, ఆయన అతి తక్కువ కాలంలో అతి తక్కువ కాలంలో అతి పాపులర్గా అయినాడు అనమాట. ఒక మంత్రి నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పద్దెనిమిది, నీకు ఇరవై అని గుర్తుందా? అదే లేదు, వాళ్ళ అందరికీ తెలుసు, ఆయన అతి పాపులరు. ఆయన వేసిన పసుపు పచ్చ కూడా ఎక్కడ నాకు తెలిసి కలర్లోనే ఉండదు అంత పచ్చగా. ఆయన ఏమి నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు అని ఇచ్చనా? ఆయన పాపులర్ నాయన. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పేరున్నా తెలుసునో లేదు కానీ ఆయన పేరు తెలుసు. ఏం చేసినాడు? నీకు పదహైదు, నీకు పదహైదు అని చెప్పినాడు. వచ్చానా? ఆ తర్వాత ఆడోళ్ళకు పాపం ఇంటింటికి ఎట్లమ్మా తిరిగినది? ఇంటింటికి ఇంటింటికి తిరగడం. అక్క వదిన రా వదిన బయటికి అంటే పాపం వచ్చి బయటికి బయటికి వచ్చినాక బయటకు వచ్చినాక మళ్ళీ ఏమి ఎంతమంది అక్క పిల్లలు అంటే ఇద్దరు నాయన, నీకు పదహైదు నీకు పదహైదు అయిపోయినా. ఇప్పుడు రెండు సంవత్సరాలు ఒక పదహైదే కదా ఇచ్చినది, అప్పుడు ఎన్ని పదహైదులు ఇచ్చినట్లు అంత లెక్క లేకుండా ఉన్నారు అందరూ. అయిపోయినా ఆడోళ్ళకు అక్క నీకెంత వయసు అంటే నాకు ఇరవై ఐదు నాయన, పదిహేను వందలు అక్క నీకు పదహైదు వందలు ఎంతక్క నీకు నెలకు పదహైదు వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు అక్క. బావ ఏం చేస్తాడక్క? బావ వ్యవసాయం, బావ వ్యవసాయం. బావకు ఇంతకుముందు రైతు భరోసా వస్తుంది కదక్క అంటే వస్తుంది నాయన అంటే మళ్ళీ ఇరవై వేలు అదనంగా అక్క పెన్షన్ వస్తుందక్క అంటే పాప ఆయన ఉండి లేదు నాయన అంటే ఎవరికి పెన్షన్ రావడం లేదక్క అంటే రావడం లే. ఎందుకక్క అమాయకంగా ఎందుకక్క అంటే మా అత్తకు ఇంకా అరవై ఏళ్ళు నిండలే. ఎంతక్క? యాభై ఐదు నాయన. ఓరే యాభై ఐదా నీకు నాలుగు వేలు అక్క వెంటనే అంటే నలభై ఎనిమిది వేలు జరిగింది. ఇదంతా వచ్చానా? అత్తకు వచ్చానా నలభై ఎనిమిది వేలు, అక్కకు వచ్చానా పద్దెనిమిది వేలు, బావకు వచ్చానా ఇరవై వేలు. ఒకటన్నా వచ్చిందంటే మీ అక్కకు బావకు అత్తకు మామకు తాతకు అందరు కలిసి ఒక సిలిండర్ అంతేనా వచ్చినది? ఇప్పుడు ఏమన్నంటే కోపడతారు. ఇప్పుడు కోపం ఎందుకు, మన మీద ఎందుకు కోపము? ఇప్పుడు ఇది ఎవరికి కొట్లాట? ఈ కొట్లాట ఎవరికి? ఈ కొట్లాట కూటమికి, ప్రజలకు, అంతే కదా. ప్రజలను మోసగించినారు, ప్రజలతో ఓట్లు వేయించుకున్నారు, అక్కకు మోసం చేసినారు, బావకు మోసం చేసినారు, వదినకు మోసం చేసినారు, మామకు, అత్తకు, తండ్రికి, తాతకు అందరికి మోసం చేసినారు. వాళ్ళు ప్రజలతో కొట్లాడుకోకుండా మనతో కొట్లాడమంటున్నారు. మనమే ఊరికే చూసుకుంటున్నాము, ఆయన చెప్పినదేమి ఈయన చేసినదేమి అని. వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ప్రజలకు కోపంగా ఉన్నారు, ప్రజలు కోపంగా ఉన్నారు కదా. అందుకని మీరు బాగా గమనియండి, మా జాకీర్ బాగా చెప్తాడు. ఏం జాకీర్ అంటే సార్ ఇంతకుముందు అసలు ఫోన్ సార్ పచ్చగా బిల్ల సార్, కార్యకర్తలు అయితే సింగిల్ సార్, సీనియర్ కార్యకర్తలు డబుల్ సార్ కనిపించుకునేది ఫోన్కు. ఇట్లా పెట్టుకొని తిరుగుతుండే సార్ ఎవరైనా కానీ చూసేదానికి. ఇప్పుడు ఎందుకు అందరూ తిప్పి పెట్టుకుంటున్నారు సార్ లోపలికి? ఎందుకు ఎందుకు తిప్పి పెట్టుకుంటున్నారు? ఎందుకంటే ప్రజలు ఎవరైనా చూస్తే గానా చీకటి ఉంటే కానీ దుప్పటేసి తనేదాన్ని కూడా ఒక తాయమ మోసము. ఎన్నిసార్లు ఇంట్లోకి తిరిగినది, అక్క వదిన బావా అన్న ఎన్ని వరుసలు ఉన్నాయో, సొంత అక్కలు కూడా పిలిచిపోవడం లేదు అట్లా అక్క. ఇది వీళ్ళు చేసినది. ఇప్పుడు కొత్తగా ఏం చేస్తాడంటే సూపర్ సిక్స్ చేసేసిన అంటాడు. అవు సుధాకర్ మదే సూపర్ సిక్స్ చేసిన అంటాడు. ఎట్లా చేసినావని అడిగితే పీ ఫోర్ అంటాడు. ఆడోళ్ళకు డబ్బులు అక్కకు వదినకు ఇవ్వబోతున్న డబ్బులు అంటే ఎవరో వచ్చి ఇస్తారంట. ఎవరో వచ్చి మన అక్కకు మన వదినకు ఎవరో వచ్చి ఎందుకు ఇస్తారండి? నాకు అర్థం కాలే ఎందుకు ఇస్తారు? నాకు తెలిసి ఏం చేస్తాడు తెలిసిన తొంభై తొమ్మిది భాగాల్లో నేను అనుకోవడం, ఎప్పుడోసారి భర్తకు భార్యకి ఇమ్మంటాడు పదిహేను వందలు. బాగలేని విషయం, భర్తకు భార్యకు పదిహేను వందలు, భర్త నువ్వు నీ భార్యకు పదిహేను వందలు అని చెప్తాడు, ఇచ్చేసిన కదా సూపర్ సిక్స్ అంటాడు. అంతే కదా, వేరే మార్గం నాకైతే కనపడలేదు. ఎంత ఎదిగినా కూడా, ఎందుకంటే జీతాలకు డబ్బులు లేవు, జీతాలకు డబ్బులు లేవు. ఆడ వాళ్ళ ప్రెసిడెంట్ అచ్చెన్నాయుడు ఏమంటాడంటే ఆయన ఆ ఇదిగి ఇస్తే కానీ గవర్నమెంట్ ఎత్తిపోతుంది అంటాడు. ఆయనే అంటాడు. ఒక పక్క ముఖ్యమంత్రి ఏమో చేసేసిన అంటాడు, వాళ్ళు పెద్ద మంత్రి ఏమో అసలు ఎత్తిపోతుంది గవర్నమెంట్ అంటాడు. అక్కకు చూస్తే డబ్బులు రాలే, వదినకు చూస్తే డబ్బులు రాలే, ఏడిపోయినట్టు మళ్ళీ డబ్బులంతా. ఇది కాక కొత్తగా మీరు గమనించినారా, సుబ్బారెడ్డిని గమనించినారా? ఏం తెలుసునా, ప్రతి నెల పెన్షన్ల పంపిణీ ఎవరు పోతారు? ముఖ్యమంత్రి పోతాడు, ఎమ్మెల్యేలు పోతారు. అసలు నాకు తెలియక మీ కార్యకర్తలు ఎందుకు పోయిస్తున్నారు ఇళ్ళ కాడని చెప్పి నేను అడుగుతాను. మీ ఇంట్లో సొమ్మ, మీ ఇంట్లో సొమ్మ కాదు కదా, మీరేమన్నా సంపాదించి పెట్టినదా కాదు కదా. ప్రభుత్వ సొమ్ము ప్రభుత్వ విధానం ఇస్తున్నారు అంటే రేపు పొద్దున ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వెళ్ళిపోతారు అయ్యానికి జీతాలు. ఇంకా ఇది తప్ప వేరే ఎక్కడైనా కానీ ఏమన్నా కానీ ఒక పని అనేది జరుగుతుంది అని చెప్పి. ఇవి కాక మళ్ళీ కొత్తగా ఉండే ఇది మంచి ప్రభుత్వం. బా మనకు మనమే సర్టిఫికెట్లు అంటే మనకు మనమే పోవడం, ఏమని నేను మంచివాడిని, ఈరోజు భోజనం పెట్టినా నాది మంచి భోజనము, ఇది మనకు మనకే సర్టిఫికేట్ ఎవరైనా ఇచ్చుకుంటారు. ఏమన్నా అర్థం పర్థం ఉంది అని చెప్పి వీళ్ళు మాట్లాడే దాంట్లో ఏది ఎందుకు మంచి ప్రభుత్వము? వ్యవసాయదారులు ఉన్నారు, రైతులు ఉన్నారు, యూరియా దొరుకుతుందమ్మా? యూరియా దొరుకుతుందా ఎవరికన్నా? ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం కాబట్టి, అంతే కదా. డిఏపి దొరుకుతుందమ్మా? దొరికేనా? ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం కాబట్టి, అంతేనా? ఈరోజు మొక్కజొన్న రెండు వేల నాలుగు వందలు మద్దతు ధర ఉంటే పదహారు వందలు రోడ్ల మీద పోసుకొని అమ్ముతున్నారు, అవునా?
ఇది మంచి ప్రభుత్వం. అరటిపండ్లు మొత్తం ఎత్తిపోయి తెంపకలేక అల్లాడుతుంటే మనం యాత్ర చేసే వరకు, అవునా? ఇది మంచి ప్రభుత్వం. ఉల్లిగడ్డ తెంపకలేక వదిలిపెట్టేసినారు, అంతేనా? ఇది మంచి ప్రభుత్వం. ఇది దీనికి మంచి ప్రభుత్వం. పైగా కొత్తగా సంపద సృష్టి. ఎప్పుడు వినింటాం మనం ఈ పేర్లన్నీ. ఫస్ట్ ఆయన సంపద సృష్టి అంటే ఏమనుకున్నాను తెలిసిన, బలరాం ఏమో చాలా వింటున్నావు, ఏమనుకున్నాను తెలిసిన సంపద సృష్టి అంటే నిజంగా సృష్టిస్తాడేమో మా బలరామునికి ఇస్తాడేమో అని అనుకున్నావు. బషీర్, ఏం లేదు, సంపద ఎక్కడ సృష్టి అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఇసుక చూసినారా? కొడుతున్నారా ఇసుకలో? అది సంపద సృష్టి. బెల్ట్ షాపులు చూసినారా? ఎన్నున్నాయి? ఎన్ని కోరుకుంటా అన్ని. ఎవరో చెప్తుంటే ఇంకా ఊరి పేరు చెప్తే బాగుండదు. ఒరే నువ్వు మా వైసీపీ వ్యక్తివి కదా, నువ్వు కూడా బెల్ట్ షాప్ పెట్టుకున్నావంటే ఏముందన్నా ఏడు వేలు పెడితే ఇస్తుంటారు కదా, ఏడు వేలు పెడితే ఇస్తుంటారు, అలా ఏం పర్వాలేదు అంట. ఇది సంపద సృష్టి, అంతేనా? సంపద సృష్టి. దాని తర్వాత ఇంకెక్కడెక్కడ వీళ్ళు చేసినది అసలు ఎక్కడన్నా బియ్యము సంపద సృష్టి. మనం గీన భూమి గీన వదిలిపెట్టి ఒక వారం భూమి పక్కన చూసుకుంటే ఎత్తుతారు, ఇది సంపద సృష్టి. ఈ విధమైన సంపద సృష్టి చేస్తారని మనకేం తెలుసు, మనకు తెలియదు కదా. వీళ్ళు కొత్తగా నేర్పించినారనమాట. ఏమంటే వీళ్ళు బయట చెప్పేది ఏమి? ఉచిత ఇసుక. ఎవరికన్నా ఒక ట్రాక్టర్ కాదు పెరికెట్ ఇసుక వచ్చిందమ్మా ఉచితంగా ఎవరికన్నా? మామూలు రేటు కంటే రెండు వందలు ఎక్కువ పెట్టినారు, అవునా కదా? కానీ సంపద సృష్టి అనమాట వీళ్ళు చేసేది. ఇవి కాక అసలు అధ్వానమైన పాలన. ఎటువంటి పాలన? వ్యవసాయదారులకైతే ఇన్సూరెన్స్ కడుతుండారా? ఇన్సూరెన్స్ లే. ఇన్పుట్ సబ్సిడీ వచ్చిందా? ఇన్పుట్ సబ్సిడీ లే. ధర ఉందా? ధర లే. ఏమి లేకుండా గాలికి వదిలిపెట్టినారు. చిన్న చిన్న కిరాణా అంగళ్ళు జరుగుతుందమ్మా? పశ జరుగుతుందా ఎవరికన్నా కానీ కిరాణా అంగళ్ళు, చిన్న వ్యాపారాలు ఎక్కడన్నా జరుగుతున్నాయా? కానీ సంపద మాత్రం సృష్టి. ఇవన్నీ చూసిన తర్వాతనే మళ్ళా కొత్తగా అందరికీ నేర్పించేదానికి అసలు వందలో అరవై మంది ఈ దేశంలో వ్యవసాయం మీద ఆధారపడిన వాళ్ళు ఉంటే అది పట్టించుకోకుండా కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఏమి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మనం అందరికీ అర్థం కాదేమని అనుకుంటా. ప్రసాద్ నువ్వు ఎప్పుడైనా వినింటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏమంటే ఈయన చెప్పేది దోమలు ఎక్కడున్నాయో కనుక్కుంటాడట కంప్యూటర్ ద్వారా. దోమలు మనిషిని కుడుతుంటాయి, కుడుతుంటే తెలీదు మనకు దోమలు ఉన్నాయా లేదా అని. అక్బర్ భాయ్, దోమ కుడితే తెలుస్తుంది దోమ కుడుతుందా లేదా అని. దానికి కంప్యూటర్ కావాలమ్మా, మళ్ళీ కరెక్ట్గానైతే మందంట. ఎక్కడైతే మన పంట మీద ఈగ ఉందో ఈగను కెమెరా పెట్టి చూస్తారంట, దానికి మాత్రం కొడతారంట. నాకు వద్దులే, నాయన మీరు కొట్టుకోండి, మీరు మిమ్మల్ని కొట్టుకుంటారో ఈగలు కొట్టుకుంటారో ప్రజలు మిమ్మల్ని కొడతారో అది మీరు చూసుకోండి. కానీ మాకు మాత్రం మేము అడుగుతుండేది కేవలం మా కనీస మద్దతు ధర ఏదైతే ఉందో అది ఏంటి నాయన అని అడుగుతున్నాం. ఇవి కాక మళ్ళా కొత్త రకం అంటే మైమచ్చల్లా అని యోగా విన్నారా? యోగా గురించి చిరు యోగా చేసినారు వైజాగ్లో. నీకు తమాషా ఏం తెలుసునా? యోగా అవసరమైతే యోగా చేసినారు కదా వైజాగ్లో. ఎందుకంటే పది లక్షల మంది ఉండాలి, పది లక్షల మంది ఉండాలా అని. యాడ నుంచి వస్తారు పది లక్షల మంది? ఫైనల్గా ఎవరెవరికి వచ్చినా తెలిసిన సర్టిఫికేట్లు. మాకు తెలిసి మా బంధువుల పిల్లోడు కెనడాలో ఉన్నాడు. ఆయనకు సడన్గా మెసేజ్ వచ్చింది, మీరు యోగాలో యోగా చేసినందువలన చాలా మంచిది సర్టిఫికేట్. వరకు నేను కెనడాలో ఉన్నాను నాయన, లేదా ఊర్లో ఉన్నాను. ఇంకొకరికి ఏమొచ్చింది తెలిసిన, వాళ్ళ మామ చచ్చిపోయినాడు, లేడు పాపము, చనిపోయిన ఆయనకు వచ్చింది, నువ్వు యోగా చేసినందువల్ల నీకు చాలా మంచిది అంట. పాపం మోడీ వచ్చి పైనుంచి పది లక్షల మంది వచ్చినారంటే దాంట్లో సగానికి సగం చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, దేశం విడిచిన వాళ్ళు, వేరే రాష్ట్రం నుండి వాళ్ళు ఉన్నారు. ఇది వీళ్ళు చేస్తున్న ఏదేమైనా కూడా మన రాష్ట్రాన్ని ఖచ్చితంగా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద వచ్చింది. ఎందుకంటే రాజకీయాల్లో మామూలు కంటే కూడా ఇప్పుడు ఇంకా కొద్దిగా జగనన్నది ఒకసారి మీరు గమనించండి, చెప్పిన ప్రతి మాట ప్రతి మాట నెరవేర్చినాడు. వ్యవసాయదారులకు అందరికీ ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చానా? వ్యవసాయదారులందరికీ కూడా ధర ఇచ్చానా? రైతు ఎప్పుడన్నా కానీ ఇంత దుర్భర పరిస్థితిలో ఉన్నాడు అసలు? చివరకు అంత గొప్ప పని, అంత గొప్ప పని ఆసుపత్రులు కడితే ఆ ఆసుపత్రులు ప్రభుత్వ కాలేజీలు, కాలేజీలతో పాటు ఉండే ఆసుపత్రులు ప్రైవేటీకరణ చేసేదానికి పూనుకున్నారు. ఇది మంచి ప్రభుత్వం, అంతేనా? అందుకనే మిగతా నాయకులకు జగనన్నకు తేడా ఉంది. వేరే ఏ నాయకుడైనా కానీ భారతదేశంలో లేదా ఇతర దేశాల్లో ఇది తప్పు, ఇది పేదవాళ్ళకు సంబంధించినది, పేదవాళ్ళకు సంబంధించినది మీరు ప్రైవేటీకరణ చేస్తే కన్నా పేదవాళ్ళకు అన్యాయం జరుగుతుంది, కాబట్టి నేను తిరిగి వచ్చిన తర్వాత దీన్ని మరీ ప్రభుత్వం తీసుకుంటామని అంటారు. అంతేనా? అంతేనా? కానీ జగనన్న అంతకంటే రెండు మాటలు ఎక్కువ చెప్పినాడు. ఎందుకు ఆయనకు వేరే వాళ్ళకి తేడా ఉందంటే, వేరే ఏ నాయకుడైనా కూడా మేము వచ్చిన తర్వాత కాలేజీ తిరిగి ప్రభుత్వానికి తీసుకుంటామని అంటారు. ఈయన చెప్తూ మిమ్మల్ని రెండు నెలలకు లోపల పెడతామన్నాడు. అన్నాడా? ఒక్కడన్నా ఉన్నాడా ఎవడన్నా ఇప్పుడు పాడినోడు? ఒక్కరన్నా ఇన్ని కాలేజీలకు పెడితే ఒక్కరన్నా పాడే వాళ్ళు ఉన్నారు. పాడాల పాడాలంటే నారాయణకు ఉన్నాయి కదా కాలేజీలు, ఎందుకు పాడన్నా? నారాయణ గారు రావచ్చు కదా, ఎవరు ఎందుకు నారాయణ రాడు? గీతం వాళ్ళు ఉన్నారు కదా వైజాగ్లో, విషయం రావచ్చు కదా, రారు. వాళ్ళ పార్టీలో సీనియర్ నాయకులు మంత్రులు ఎవరైతే ఉన్నారో, కాలేజీలు నడుపుతున్నారో, మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటే వాళ్ళు రాలే ఇంతవరకు పాడేదానికి. ఎందుకంటే జగనన్న భయం అంటారు అని చెప్పి నాకు ఈరోజు బయట పరిస్థితులు చూస్తే తొంభై శాతం తొంభై శాతం జనాలు ప్రైవేట్ అప్పులు తీసుకొని ఉన్నారు, ఇండ్లు తాకట్టు పెట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సంగతి చూడకుండా దోమలు ఏడున్నాయో కనుక్కుంటాము, పంట మీద ఈగ ఏడుందో కనుక్కుంటాము. ఏంటి ఇవన్నీ వీళ్ళు చెప్పేటివన్నీ? అసలు వెంకటగారు అసలు పరిపాలన మీద అవగాహన ఉందా అండి? ఎందుకు ఈరోజు మనల్ని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నానంటే, ఈ మధ్య కాలంలోనే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఏమని చెప్పినారు? అసెంబ్లీ సాక్షిగా రాయలసీమ లిఫ్ట్ అంటే మన రాయలసీమ ప్రాంతానికి ఎక్కువ శాతానికి రావాల్సిన నీళ్లు ఎక్కడైతే పోతిరెడ్డిపాడు నుంచి తీసుకోవాలని చెప్పి మన ప్రభుత్వంలో జగనన్న మొదలుపెట్టినాడో దాన్ని ఆపిచ్చినాను. ఎవరన్నారన్నమాట? పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆపిస్తూ ఏ విధంగా ఆపిస్తా అన్నాడు? నాలుగు గోడల మధ్యలో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఆయనను ఒప్పించినాను అన్నాడు. అన్నాడా? అన్న తర్వాత ఒకవేళ ఆపకుంటే, నేను చెప్పినది కరెక్ట్ కాకుంటే మీరు నిజ నిర్ధారణ కమిటీ వేయండి, వివిధ పార్టీల నుంచి ఎమ్మెల్యేలు సీనియర్ నాయకులను పంపేయండి, రాయలసీమ పని ఆగిందా లేదా కనుక్కోండి అంటే దానికి సమాధానం చెప్పకుండా ఈరోజు రాయలసీమ ప్రాంతాన్నంతా ఎండగొట్టే సమాధానం చెప్పకుండా ఈరోజు మనకు చెప్తాడు పరిపాలన గురించి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మనం ఉంటే కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. స్థానిక విషయాలు స్థానిక విషయాలకు వస్తే అసలు ఎవరైనా కానీ, బాబు చంద్రశేఖర్, ఎవరైనా కానీ ఒక ఎమ్మెల్యే అయినాక ఏం చేస్తారు? ఒక ఎమ్మెల్యే అయినాక ఫస్ట్ ఒక ప్రణాళిక. ఏమని? నేను నా నియోజకవర్గానికి ఇవన్నీ చేయదలుచుకున్నాను, ఏం చేయాలి? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మీరు ఎప్పుడైతే నన్ను ఎమ్మెల్యేగా ఎన్నిక చేసుకున్నారో ఐదు సంవత్సరాల పాటు ప్రతిరోజు ప్రతిరోజు అధికారం వస్తే అధికారం వస్తే ఈ ఊరికి నీళ్ళు ఇవ్వాలి, అధికారం వస్తే ఈ చెరువులు నిర్మించాలి, అధికారం వస్తే బడి కట్టించాలి, అధికారం వస్తే ఈ రోడ్డు వేయాలి, అధికారం వస్తే గుడి కట్టాలి, అధికారం వస్తే మసీదు కట్టాలని చెప్పి ప్రణాళిక. వీళ్ళు వచ్చినారు, ఒకటిన్నర సంవత్సరం అయింది. ఒక ప్రణాళిక కనపడుతుంది ఎక్కడ? కనపడుతుంది బషీర్? కనపడుతుంది. ఎక్కడ కనపడుతుంది చెప్పినా? అధికారం వస్తే దీన్ని ఆపండి, అధికారం వస్తే దాన్ని ఆపండి, అధికారం వస్తే దీన్ని ఆపండి. కరెక్ట్గా అవుతాకి అండర్ బ్రిడ్జ్ డోన్లో కొండపేటకు, పాతపేటకు, కొత్తపేటకు కనెక్షన్ చేసే అండర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేసి ఎనిమిది కోట్లతో పాటు టెండర్ అయిపోయిన తర్వాత మొదలు పెట్టిన పని ఎందుకు ఆగిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. డోన్లో ఎస్సీల కోసము అద్భుతమైన కొత్తపల్లె కాడ కడుతున్న బిల్డింగ్ ఎందుకు ఆగిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. డోన్లో బీసీల కోసము, బేతంచెర్లలో బీసీల కోసము కట్టిన గొప్ప కళాశాలలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే బండ్లు ఉన్నాయో ఆ బండ్లు ఇంతవరకు పూర్తి ఎందుకు చేయలేదు? కనీసం ఉన్న పిల్లలకు కుర్చీలు, టేబుల్, మంచాలు కూడా ఎందుకు ఇవ్వలేదని చెప్పి నేను అడుగుతాను. కొత్తకోట దగ్గర ఇప్పుడే బాపిరెడ్డి గారు చెప్పినట్టుగా ఐడిటిఆర్ ఎక్కడ లేదు, భారతదేశంలో ఒక ఐదు చోట్ల ఉంది. ఐడిటిఆర్ అని చెప్తే మన పిల్లలందరూ అక్కడ చదువుకుంటే ఇరవై ఐదు ముప్పై వేల ఉద్యోగాలు వస్తాయని చెప్పి కడితే ఇంతవరకు ఎందుకు పూర్తి చేయలేకున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇట్లా చెప్పుకుంటూ పోతే కట్టిన ఈత కొట్టేదానికి స్విమ్మింగ్ పూల్ మూయాల్సిన అవసరం ఉందా? పార్కులు మూయాల్సిన అవసరం ఉందా? ఎంత అన్యాయం అండి. గుళ్ళు కడుతుంటే గుళ్ళు గుళ్ళు కూడా పూర్తి చేయలేరు మీరు. ఇది ప్రణాళిక. ఏమా ప్రణాళిక అంటే జరిగే పనిని ఎట్లా ఆపాలి. గోర్కల నుంచి ఎలక్షన్ల ముందరనే బేతంచెర్ల వరకు నీళ్లు తెచ్చి ఇంకొక మూడు నెలల్లో మొత్తం డోన్ నియోజకవర్గానికి అంటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ లోపు, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ లోపలనే ఇటుపక్క ఇందిరాంపల్లె, అటుపక్క పోదోటి, అటుపక్క మన బూరుల వరకు పోవాల్సిన, కౌలుపల్లెకి పోవాల్సిన నీళ్లు ఇంతవరకు ఎందుకు చేరలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పైగా చెరువులు ముప్పై ఆరు చెరువుల్లో ముప్పై మూడు చెరువులు మనం నీళ్ళు ఇచ్చేసినాం. కొన్ని చెరువులకు రెండు సార్లు ఇచ్చినాము. ఇప్పుడు పోయి మళ్ళీ తూములకు నీళ్లు తిప్పుతారంట. అప్ప మనకు తెలీదు. అంటే బషీర్ ఇది ఎట్లుందంటే, నువ్వు ఆల్రెడీ నువ్వు ఇంటికి నువ్వు నీళ్లు కనెక్షన్ అన్ని చేసుకున్నావు, నేను రోజుకోసారి వచ్చి కుళాయి తెరుస్తా, నేను నీకు నీళ్ళు ఇచ్చాను, అంతే కదండి అర్థం, అంతే కదా. ఇది వీళ్ళు చేస్తున్న పని. ఎంత అన్యాయమైన పరిస్థితి అసలు. ప్యాపిలి దగ్గర ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ మార్కెట్ యాభై కోట్లతో అద్భుతమైన భారతదేశంలో ఒక నాలుగు చోట్ల ఉంది. ఎక్కడుంది? నాగ్పూర్లో ఉంది, హుబ్లీలో ఉంది, గోవాలో ఉంది, హర్యానాలో ఉంది, చండీగఢ్లో. ఐదోది మనం తెస్తే ఈ రోజు ఐటీఎం మీద పూర్తి అయింటే ప్యాపిలి, డోను, తుగ్గలి, మద్దికెర రైతులందరూ కూడా వాళ్ళ టమాటో పండ్లు ఏ రోజు కూడా డబ్బులు తగ్గకుండా అమ్మే పరిస్థితి ఉండేది. ఎందుకు ఈరోజు మీరు క్యాన్సిల్ చేసినారు? ఎందుకు మీరు తేలేకుండా ఉన్నారు? బేతంచెర్లలో ఐటీఐ, బేతంచెర్లలో పాలిటెక్నిక్ ఎందుకు చేయలేకుండా ఉన్నారు? ఈరోజు బేతంచెర్లలో మన స్కూలు, మన సొంత స్కూల్లో ఐటీఐ, పాలిటెక్నిక్ బాడిగ లేకుండా నడుపుతున్నందుకు ఆ రెండు ఉన్నాయి తప్ప, లేకుంటే ఐటీఐ కానీ పాలిటెక్నిక్ కానీ ఈరోజు ఉండేటివా అని చెప్పి నన్ను అడుగుతా ఉన్నా. ఇది వీళ్ళు చేస్తున్న పరిపాలన. చివరికి ఏమంటే వీళ్ళు నేర్చుకునేది ఏం తెలుసునా? వీళ్ళు నేర్చుకునేది మనం ఎక్కడన్నా పోయి ఏదైనా చూసేదానికి పోతే గేట్ లేయడం. ఇది ఒక కొత్త సంస్కృతి.